చిలకాలాలు తీసుకొని మొగుళ్ళను కొట్టేటోళ్ళు ఈడ పెత్తనం. ఇదంతా కూడా మార్చుకోకపోతే చాలా ఇబ్బందుల పాలవుతారు. చూడండి, నీతిగా చేయండి, ప్రజలకు సేవ చేయండి. బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు, అరే చివరకు ఎప్పటి నుంచో స్కూళ్ళల్లో వంట చేసేతోళ్ళనా తీసి డబ్బులు తీసుకొని మొగలు వేసేది. ఎప్పటి నుంచో పాపము స్వీపర్లనా, ఏంటయ్యా రాజకీయం? స్వీపర్ల జోలికి పోతే మీకు ఏంది వచ్చేది? వాళ్ళని తీసేసి ఇంకొకటి పెడతారా మీరు? మొత్తం మీద జరుగుతూ ఉన్నటువంటి వ్యవహారాలు, ఇంత చెడ్డ పేరు పది నెలలలో వచ్చినటువంటి నియోజకవర్గాలు కొన్ని ఉండే. మొన్న కూడా నేను ఒక సర్వే రిపోర్ట్ చూస్తే నేను దాంట్లో నంబర్ వన్లో దీన్ని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం పని ఉందయ్యా సుధాకర్ రెడ్డి మీద అవినీతి? ఆ కమిషనర్ అయితే నేను అడిగిన మొత్తము ఈడ ఉన్నటువంటి మోటార్లు, కొత్త మోటార్లు మోటార్లు పైపులు అన్ని స్క్రాప్ కింద అమ్మిపారు. ఆ లెక్క కూడా ఇంకా పెట్టారో లేదో లెక్క, స్క్రాప్ కొన్ని లక్షల రూపాయలు. యాడన్నా ఉందేమో కుక్కలు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు కుక్కలు పట్టనీకేనంట. అసలు కుక్కలు పట్టినారు వీళ్ళు, వేరే కుక్కలు ఉన్నాయి, రాజకీయ కుక్కలు. వాళ్ళని పట్టుకుంటారు, వాళ్ళని పట్టుకుంటారు. ఒక రెండు ఫోటోలు పెట్టేది, పట్టామనేది వేసుకునేది. ఏది ఏ ఏదైనా వదులుతున్నారా మీరు? అంతా ఈడ చుట్టాలని వేసుకున్నారు, మొత్తం చుట్టాలే, దగ్గర దగ్గర చుట్టాలు, అంతా పంచుకొని తినేది. నేను చెప్తున్నాను, మేము కంప్లైంట్ చేయబోతున్నాం. మొత్తం కూడా అందరం పోతాం ఒక రోజు, మొత్తం తాలూకా అంతా. వాడు ఒకడున్నాడు, వాడు ఈడు ఉన్నాడు ఎప్పుడు హైదరాబాదే, పుంకాను పుంకానుగా వస్తుంటాయి వాడిని. మా వాళ్ళు మెంబర్షిప్ శబరమ్మ తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్లు చేర్పిస్తే ఆ కార్డులు అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయమని వీళ్ళకు వీళ్ళకి ఇచ్చారు. ఈ నా ఈ అవిశ్వాసం పెట్టి ఈరోజు పడుకున్న గాడిదని లేపి గుద్ద మీద దండించుకున్నారు సుజనాథ్. వాళ్ళ కాడ కార్డులు పెట్టుకుని మా వాళ్ళకి ఇవ్వడంలే, కార్డు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మొత్తం వాళ్ళు అసలు చేయనేలే మెంబర్షిప్ అంతా మేమే చేసింది.
చేసే ఈయన పక్కనుంది ఒక ఊరు, ఆ ఊర్లో పెట్టుకొని కూర్చున్నారు ఈయన పెట్టెల. సిగ్గులే కొంచెమన్నా? పార్టీ బాగుపడే విధంగా మనం పోరాడాలి కానీ ఈ రకంగా ఇంత కరప్షన్, ఇంతకంటే ఎక్కువ చెప్పలేను కూడా నేను. ఇంకా కొనసాగుతూనే ఉంది, ఇంకా ఆ అవినీతి కొనసాగుతూనే ఉంది. ఈ బియ్యము పాణ్యంలో అయితే పట్టుకుంటే దాదాపు ఎంత మూడు వేల నాలుగు వేల క్వింటాళ్ళు పట్టుకుండ్రి.
నాలుగు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందలు.
ఇంకా ఈ నుంచి అయితే ఇంకా నిరంతరంగా ఏమపోతూనే అది బియ్యం. ఖచ్చితంగా ప్రజలలో రియాక్షన్ ఉంది, అంత సులభం కాదు. మేమంతా కూడా మరి దుర్మార్గం ఉండా కొడుకులను అందరినీ రాజకీయంగా తుదముట్టించాం. మేము ఏడు నియోజకవర్గాల్లో గెలిపించుకున్నాం ఇక్కడ తెలుగుదేశాన్ని. మా పాత్ర కూడా ఉంది గెలవడానికి. అట్లాంటిది.